VS6 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కొత్తగూడెం తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన పొదెం వీరయ్యకు భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకటరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో వైరా శాసనసభ్యులు రామ్దాస్ నాయక్, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు పాల్గొన్నారు. భద్రాచలంలో జరిగిన ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న వారు మాట్లాడుతూ రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పదవికి డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పొదెం వీరయ్య వన్నె తెస్తారని, ఈ ప్రాంతంలో ఎక్కువ భాగం అడవులే ఉన్నాయని, పోడు పట్టాల పట్ల కూడా వారు దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు చింతిర్యాల రవి, టీపీసీసీ సభ్యులు నల్లపు దుర్గా ప్రసాద్, చందా సంతోష్ చక్రవర్తి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు తోటదేవి ప్రసన్న, భద్రాచలం పట్టణ కమిటీ నాయకులు, జిల్లాలోని పలు మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల నాయకులు, యువజన ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.